సో మీ పేరు లెటర్ వితో స్టార్ట్ అవుతుందా? V stands for victory. Symbol of victory is V. So వికి సంఖ్యాబలం చార్లిన్ సిస్టంలో 6. 6 అంటే శుక్రుడు, సకల సుఖాలు ఇచ్చేది వి లెటర్. సో వి వాళ్ళకి they are very good in love, romance, travel and very very good foodies. ఇంటి పక్కన హోటల్ ఉంది, సరిగా ఫుడ్ బాగుండదు. 10 కిలోమీటర్ల దూరంలో మంచి హోటల్ ఉంది. ఈ వి లెటర్ వాళ్ళు కాంప్రమైజ్ కారు, అక్కడ మంచి హోటల్కి వెళ్ళే తింటారు. సో వీళ్ళు గుడ్ ఫుడీస్. ఫ్రెండ్స్కి వీళ్ళు ఫ్రెండ్షిప్ చేశాక వాళ్ళు ఎలాంటి పరిస్థితులు వదులుకోరు. ఫ్రెండ్స్కి అవసరం ఉంటే చాలా హెల్ప్ చేయగలరు. సో వి వాళ్ళకి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. సో ఈ నాలెడ్జ్తో డబ్బులు విపరీతంగా సంపాదించగలరు, ఖర్చు పెట్టగలరు. బట్ శుక్రుడి దీవెనల వల్ల ఎంత ఖర్చు పెట్టినా తరగని ఆస్తి లెటర్ వి వాళ్ళ సొంతం. సో వీకి బాగా కలిసి వచ్చే వారం వచ్చి శుక్రవారం. అండ్ వీళ్ళు సోమవారం కానీ బుధవారం కానీ శుక్రవారం కానీ ఏ పనులు చేసినా చాలా బాగా కలిసి వస్తాయి. వీళ్ళ lucky colour blue colour and green colour. ఈ కలర్స్ చాలా బాగా కలిసి వస్తాయి. ఈ కలర్స్ వేసుకున్నప్పుడు లైట్ పడినప్పుడు ఈ లైట్ ఎనర్జీ వల్ల ఈ కలర్స్ మనకు మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. సో వి వాళ్ళు యూజువల్గా ఎవరిని ప్రేమించరు. ఒకవేళ వీళ్ళ ప్రేమలో పడితే ఆ ప్రేమని పెళ్ళిగా మార్చుకోగలరు. అండ్ వైఫ్కి ఎవ్రీ మంత్ సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇస్తారు. పెళ్లి రోజే కాదు, వీళ్ళకి ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తుందో డబ్బులు వస్తాయో భార్యకి మంచి మంచి గిఫ్ట్లు సర్ప్రైజులు ఇస్తారు. ప్రేమకి లోటు లేకుండా భార్యను చూసుకుంటారు, సర్ప్రైజులు చేస్తారు. అండ్ వి లెటర్ వాళ్ళకి పుట్టిన సంతానం చాలా చాలా అదృష్టవంతులు. సో వీళ్ళు భార్యని కన్నా ఎక్కువగా పిల్లల్ని ప్రేమిస్తారు, అసలు కన్నా వడ్డీ ఎక్కువ అనుకుంటారు. సో పిల్లల్ని బాగా చూసుకుంటారు లెటర్ వి వాళ్ళు. సో వీళ్ళు రియల్ ఎస్టేట్ చేసిన, షేర్ బిజినెస్ చేసిన, సినిమా రంగంలో ఉన్న తిరుగులేని విజయాలు సాధిస్తారు. సో వీళ్ళు related with beauty, so cosmetic, beauty parlours, beauty items sales చేసిన బాగా డబ్బులు సంపాదించగలరు. సో వి లెటర్ వాళ్ళు ప్రేమకి ప్రతిరూపాలు, చాలా ఓపిక్గా ఉంటారు. And they are very very lucky people. So V వాళ్ళని చేసుకునే వాళ్ళు అదృష్టవంతులు, వి లెటర్ వాళ్ళు పుట్టే సంతానం అదృష్టం పుట్టుక వాళ్ళు. సో లెటర్ వితో పేరు స్టార్ట్ వాళ్ళందరూ కూడా చాలామంది నేను చూసిన వాళ్ళు విజయ్ తలపతి, విజయ్ సేతుపతి, విజయ్ ఆంటోనీ. ఇక్కడ ఈ లిస్ట్లో విజయ్ దేవరకొండకే కొంచెం పవర్ తక్కువ ఉంది.
ఎందుకంటారా, విజయ్ దేవరకొండలో 16 అక్షరాలు ఉన్నాయి. 16 అంటే ఒకసారి పైకి వెళ్ళాక పడిపోతే మళ్ళీ లేయకూడదు. నేను గత 3-4 ఏళ్ళుగా చెప్తున్నాను, ఈ పేరులో కరెక్షన్ చేసుకోగలిగితే మళ్ళీ he will rise up. Otherwise talent, మంచి ఫ్యాన్స్ ఉన్నారు, మంచి ఫాలోయింగ్ ఉంది, ఇది మిస్యూజ్ అవుతుంది. ఇలా 16 అక్షరాలు వచ్చిన వరల్డ్ ట్రేడ్ సెంటర్ కూలిపోయింది, ప్రజారాజ్యం పార్టీ బంద్ అయింది, కర్నూలులో Budda Vengal Reddy 16 letters got killed by Naxalites. So V లెటర్తో ఉన్నవాళ్ళు ఒక పరిపూర్ణమైన సక్సెస్ఫుల్ ఫ్యామిలీ లైఫ్ లీడ్ చేస్తారు. ఎంత బిజీగా ఉన్న వైఫ్ టైం ఇస్తారు, చిల్డ్రన్ టైం ఇస్తారు. సో వీతో పేరున్నప్పుడు కాలింగ్ నేమ్లో 3 లెటర్స్ ఉంటే they have problems. వీకి 5 letters, 6 letters, 7 లెటర్స్లో పేరుంటే అద్భుతంగా ఉంటుంది. And 11 letters also is very very beautiful for V letter. So వీకి friendly letters వచ్చి U letter, B letter, K letter, R letter. So వీక్ ఉన్నప్పుడు మ్యాచ్కి ఏ, జే, వైఎస్ చూడకూడదు. అండ్ ఇంకొక మిస్ మ్యాచ్ లెటర్ వచ్చేసి సిఎల్ఎస్. సో ఈ మ్యాచ్లో ఈ సిఎల్ఎస్లో వి వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటే మిస్అండర్స్టాండింగ్ వచ్చే ఛాన్స్ 90% ఉంది. ఒక 10% డేట్ ఆఫ్ బర్త్స్ బాగున్న వల్ల మిస్ మ్యాచ్ లేకుండా పోవచ్చు, but 90 is huge. So V letter వాళ్ళకి lucky stone emerald, lucky colour blue green. So వీళ్ళు 6, 15, 24లో లాంగ్ జర్నీస్ చేయొచ్చు. 3, 12, 21, 13 లాంగ్ జర్నీస్ చేయకపోవడం మంచిది. So limited work, limited moments ఉంటే మంచిది. ఆ రోజు ఎవరితో పేచీ పెట్టుకోకుండా ఉంటే మంచిది. సో మీరు వి లెటర్లో ఉండి కూడా అన్ని హ్యాపీనెస్ చూడలేకపోతున్నారా? సో రిలేషన్స్ బాగాలేవు, వైఫ్తో రిలేషన్స్ బాగాలేవు, ఆర్థికంగా డబ్బులు రావట్లే, అప్పుల్లోకి వెళ్ళిపోతున్నారంటే ఖచ్చితంగా మీ పేరులో రాంగ్ నంబర్ ఉన్నట్టే. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవడానికి నేను మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. నా ప్రోగ్రాం చూసి నేరుగా నా అపాయింట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ full name, calling name, date of birth, నా పర్సనల్ నంబర్ 9951197198, 9951197198కి వాట్సాప్ చేస్తే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు అదృష్టవంతులు, మిమ్మల్ని ఆపే శక్తి లేదని వాయిస్ ఇస్తాను. రాంగ్ నంబర్ ఉంటే ఏ రాంగ్ నంబర్ ఉంది, దానివల్ల మీ లైఫ్ ఎలా ఉంటుంది, ఎలాంటి ఎఫెక్ట్స్ ఉంటాయో క్లియర్గా వాయిస్ ఇస్తాను. రాంగ్ ఉన్నవాళ్ళు స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నన్ను వ్యక్తిగతంగా కలిస్తే మంచిది. నేరుగా కలవలేని వాళ్ళు you can take my phone appointment also. 28 days in Hyderabad, 1 day Kurnool, 1 day తిరుపతిలో అందుబాటులో ఉంటాను. God bless you all.